Stylish star లాగా ఈ స్మైలింగ్ ఇదేంటిది స్మైలింగ్ స్టార్?
నార్మల్‌గా సింహాచలం అని ఉండేది నాది టిక్‌టాక్‌లో కూడా ఐడీ. బట్ ఒకళ్ళు ఏంటంటే నెగెటివ్ కామెంట్ పెట్టారు. ఏంటంటే వీడేమన్నా పెద్ద స్మైలీ స్టార్ అనుకుంటున్నాడా? ఎప్పుడు నవ్వుతూ ఉంటాడా?
Okay okay,
అంటే పళ్ళు అలా పెట్టి నవ్వుతా చేస్తారంటే, ఆ స్మైలీ స్టార్ ఇది కూడా బాగానే ఉంది కదా అని చెప్పి ఇంకా పెట్టేశాను.
మంచి పనే చేశాడు అతను. మీరు
అలాగే.
యూట్యూబ్ ఛానల్ పెట్టాలని ఎలా అనిపించింది మీకు అసలు?
అందరూ అంటుంటే అప్పుడు మేము పెట్టామన్నమాట. మేము పెట్టిన తర్వాత కూడా మాది ఒరిజినల్ ఛానల్ అని ఎవరికీ తెలియదు అనమాట.
ఓకే,
సో అంత పాపులర్ చేస్తారు అవతల.
ఇప్పుడు చాలామంది మిమ్మల్ని కుకింగ్ వీడియోస్ అడుగుతున్నారు కావ్య గారు, మీరు ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారు కుకింగ్ వీడియోస్ అవి?
అవును. అంటే ఇంక రెస్టారెంట్‌కెళ్ళడం మానేద్దాం అనుకుంటున్నాము.
ఓకే,
<chuckles>
ఇంట్లో వంట చేస్తే కంపల్సరీ కుకింగ్ వీడియోస్ చేస్తాను.
డైలీ పెట్టండి డైలీ పెట్టండి అని అడుగుతున్నారు డైలీ.
అవునవును.
హాయ్, హలో, నమస్తే, welcome to iDream media. వాళ్ళిద్దరూ ప్రాంక్స్ చేయడంలో వాళ్ళు మించిన వాళ్ళు లేరు. వాళ్ళందరూ మ్యాజికల్ కపుల్స్ అంటుంటారు అంటుంటారు. వాళ్ళు ఎవరో కాదు, మన ముందు ఉన్నారు నాని అండ్ కావ్య. వాళ్ళని అడిగి అసలు ఈ ప్రాంక్ కాన్సెప్ట్ అసలు వాళ్ళకి ఎట్లా వచ్చింది, వాళ్ళు అసలు ఎలా ఇందులో ఎలా ముందుకు వెళ్తున్నారు, అవన్నీ వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, రండి మాట్లాడదాం వాళ్ళతో. Hi Nani.
Hi bro.
Hi Kavya గారు, ఎట్లా ఉన్నారు?
బాగున్నాను.
ఈ నాని అంటే నిక్ నేమా లేకపోతే అదే మీ ఒరిజినల్ నేమా?
Nick name bro.
Nick name original
అంటే అందరికీ నాని అనే తెలుసు, నా ఒరిజినల్ నేమ్ తెలియదు అనమాట. సింహాచలం.
Simhachalam, okay, బాగుంది.
ఆ, బాగోదని కాదు, బట్ ఏంటంటే ఇంట్లో చిన్నప్పటి నుండి మా అమ్మమ్మ వాళ్ళు నాని నాని అని అలా అలవాటు.
స్టైలిష్ స్టార్ లాగా ఈ స్మైలింగ్ ఇదేంటిది స్మైలింగ్ స్టార్?
అది ఒకసారి ఏంటంటే నేను నార్మల్గా సింహాచలం అని ఉండేది నాది టిక్టాక్లో కూడా ఐడి. బట్ ఒకళ్ళు ఏంటంటే నెగిటివ్ కామెంట్ పెట్టారు. ఏంటంటే వీడు ఏమన్నా పెద్ద స్మైలీ స్టార్ అనుకుంటున్నాడా, ఎప్పుడు నవ్వుతూ ఉంటాడా, అంటే పళ్ళు అలా పెట్టి నవ్వుతా చేస్తారంటే, ఆ స్మైలీ స్టార్ ఇది కూడా బాగానే ఉంది కదా అని చెప్పి ఇంకా పెట్టేశాను.
Okay okay, మంచి పనే చేశాడు అతను. మీరు అతను చెప్పారా, రిప్లై పెట్టారా మళ్ళీ స్మైలింగ్ స్టార్ అని?
అలాగే రిప్లై పెట్టలా, ఇప్పుడు చూస్తావు కదా అనుకుంటాడు నేనే పెట్టాను కామెంట్ అని.
ఎట్లా మీ ఇద్దరు love marriage arrange marriage? ఇద్దరు Love.
Love marriage.
ఎట్లా ఫస్ట్ ఎవరు ప్రపోజ్ చేస్తారు ఫస్ట్లో?
తను అంటే ఫస్ట్ నేను తను లవ్ చేస్తున్నానని తనకు తెలీదు, వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా తెలిసిన తర్వాత తను అప్పుడు నాకు ప్రపోజ్ చేసింది.
తనే చేసింది. ఇద్దరు ఫ్రెండ్స్. మీకు ఇతను చూడగానే ఇతడే నా ఎదలో అలా పాట వచ్చిందా మీకు ఏమన్నా ఇతను చూడగానే?
ఒక రకంగా అటువంటిదే.
రకంగా అటువంటిది. ఎట్లా ఎట్లా చేయాలనిపించింది మీకు? స్మైల్ ఇస్తాడనా లేకపోతే ఎట్లా?
<chuckles> అప్పుడు అట
ఆహా, అప్పటికి ఏం లేదు బ్రో. మా మా మ్యారేజ్ అవ్వకముందు నార్మల్గా ఇంటర్నెట్ నేను స్టార్ట్ చేశాను ఈ టిక్టాక్ అనేది.
ఇంటర్నెట్. ఓకే, క్లాస్మేట్స్ ఇద్దరు.
ఆ!
ఆ, మేమిద్దరు స్కూల్ మేట్స్.
ఓకే, సిక్స్త్ నుంచి.
సిక్స్త్ నుంచి.
ఓకే, చాలా దృఢంగా ఉంది ఫౌండేషన్ మీది. ఓకే, ఎలా స్టార్ట్ చేశారు ఇది యూట్యూబ్ ఛానల్ పెట్టాలని ఎలా అనిపించింది మీకు అసలు? దట్టు సిటీలో ఉంటే ఓకే, భీమవరం మన తక్కువ కదా, ఇక్కడ మన సైడ్ పెట్టడం తక్కువ.
అంటే హ్మ్.
ఈ హైదరాబాద్లో వైజాగ్ సిటీలో అంటే ఎక్కువ బాగా.
అవునవును. అంటే మనకి ఫ స్టార్టింగ్ టిక్‌టాక్ నుండి మనకలా ఉంది కాబట్టి, సో, తర్వాత తర్వాత చాలామంది టిక్‌టాక్ బ్యాన్ అయ్యాక మీరిలా యూట్యూబ్‌లోకి రండి, ఇన్‌స్టాలోకి రండి అంటే, ఇన్‌స్టాలోకి రండి అన్నప్పుడు నేను తొందరగా వెళ్ళిపోయా స్టార్టింగ్ ఇన్‌స్టా. అంటే కొంచెం లేట్ అయింది. బట్ ఇన్‌స్టా ఆన్ చేసిన తర్వాత ఇన్‌స్టాలో మళ్ళీ మెసేజ్ పెట్టారు. ఇలా మీ రీల్స్ అవి యూజ్ చేసుకొని మేము కొంచెం అదే అమౌంట్ ఎర్న్ చేసుకుందాం అనుకుంటున్నాం బ్రో అది ఇది అంటే, నాకు అర్థం కాల. ఇదేంటి ఆహ్, నా మా రీల్స్ చేసుకొని అమౌంట్ ఎర్న్ చేసుకుంటాం ఏంటి అంటే యూట్యూబ్‌లో అంటే నేను పట్టించుకోలే. తర్వాత తర్వాత మమ్మల్ని మాకన్నా ఎక్కువ ట్రెండ్ చేశారనమాట మా రీల్స్ పెట్టి.
ఓకే
సో, అప్పుడు అర్థమైంది. మీ ఎవరో ఎందుకు చేయడం మీరే చేయొచ్చు కదా! అని ఎవరో అందరూ అంటుంటే అప్పుడు మేము పెట్టామనమాట. మేము పెట్టిన తర్వాత కూడా మాది ఒరిజినల్ ఛానెల్ అని ఎవరికీ తెలీదనమాట.
ఓకే
సో, అంత పాపులర్ చేసేసారు అవతల ఫేక్.
ఫస్ట్ మీరు ప్రపోజ్ చేశారు కదా, ఇంట్లో చెప్పినప్పుడు ఇంట్లో వాళ్ళు ఏమన్నారు?
ఇంట్లో ఫస్ట్ ఒప్పుకోలేదు. <chuckles>
ఓకే,
హ్మ్.
ఆ!
<clears throat>
అంటే క్యాస్ట్ ఇంటర్ క్యాస్ట్ అనమాట మాది. వేరు వేరు క్యాస్ట్‌లు. అందులోనూ కొంచెం ఏజ్ తక్కువ కదా! అని చెప్పేసి.
ఎట్లా మనోడు ప్రాంక్ స్టార్ కదా, ఫస్ట్ మీరు ప్రపోజ్ చేసినప్పుడు ఏ ప్రాంక్ చేస్తున్నా కదా అని అన్నాడా?
<chuckles> అహా! ఆ!
లేదు లేదు.
లేదండి. అప్పటికి ఏం లేదు కదా!
అప్పటికి అసలు సోషల్ మీడియాలో ఏం లేము మేమసలు. ఆహా! <clears throat>
మాకు ఆఫ్టర్ మ్యారేజ్ మేమిద్దరం కలిసి రీల్స్ చేసేవాళ్ళం.
ఓకే, థాట్ ఎవరికి వచ్చింది ఫస్ట్ రీల్స్ చేయాలని?
అప్పుడు ట్రెండ్ అయిందంతే. హ్మ్. నేను.
నాని.
నా నీకు వచ్చింది. ఓకే, ఇప్పుడు చాలామంది మిమ్మల్ని కుకింగ్ వీడియోస్ అడుగుతున్నారు కావ్య గారు, మీరు ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారు కుకింగ్ వీడియోస్ అవి?
అవును. <laughs> అంటే ఇంక రెస్టారెంట్‌కెళ్ళడం మానేద్దాం అనుకుంటున్నాము.
<chuckles>
ఓకే,
<chuckles>
ఇంట్లో వంట చేస్తే కంపల్సరీ కుకింగ్ వీడియోస్ చేస్తాం.
డైలీ పెట్టండి డైలీ పెట్టండి అని అడుగుతున్నారు డైలీ.
ఆ!
అవునవును.
ఎట్లా వాళ్ళకి ఏం చెప్తారు, ఎప్పటి నుంచి పెడతారు మీరు మా వీడియోస్?
పెడతానండి. అంటే షూట్ చేస్తాకి నాకు బాబు ఉన్నాడు కదా!
ఓకే,
బాబుతో కుదరట్లేదు.
నేను ఇంటి దగ్గర ఉంటేనే.
నాని ఉంటే కొంచెం షూట్ చేస్తాకి ఇబ్బందుండదు.
ఇది కాకుండా వేరే ఏం జాబ్ చేస్తారు?
ఫోటోగ్రాఫర్.
ఫోటోగ్రాఫ్, పెళ్ళిళ్ళకి అవి.
ఆ! వెడ్డింగ్స్ ప్లస్ మనకి ఔట్‌డోర్ షూట్స్ అయితే తీస్తారు దిగుతారు కదా!
ఓకే, అవి కూడా బ్లాకింగ్ చేసి పెడుతున్నారు అవి కూడా.
కిడ్స్ షూట్స్, ప్రీ వెడ్డింగ్స్. అవి నేను పెట్టను బ్రో. నాకు అంటే అంత నాకు ఓపిక లేదనమాట. సో, అవి ఇవి మొత్తం అంతా బ్యాలెన్సింగ్ చేసుకొని, సో, ఇదొక ప్లాట్‌ఫార్మ్ ఉన్నప్పుడు దీంట్లోనే వెళ్దాం.
ఓకే,
మళ్ళీ దాంట్లో ఎందుకు అని చెప్పి.
ఇప్పుడు ఆ హెయిర్ కట్ ప్రాంక్ అని ఐడియా ఎట్లా వచ్చింది మీకు అసలు?
అదే తిను ఇంతకుముందు హెయిర్ ఆర్డర్ పెట్టిందంట. ఆర్డర్ పెట్టిన తర్వాత నాకు ఆర్డర్ పెట్టిన తర్వాత చెప్పింది. ఇలాగ మా అమ్మ ఫస్ట్ మా పేరెంట్స్ మీద చేద్దాం అంది. అంటే మా వాళ్ళు ఒకసారి ఒకళ్ళుంటే ఇంకొకళ్ళు ఉండరనమాట. సో, డ్యూటీస్‌కి అట్లా వెళ్ళిపోతారు కాబట్టి వీళ్ళ అమ్మగారు ఉన్న టైంలో అంటే వీళ్ళ నాన్నగారు లేరు చనిపోయారు అప్పట్లో.
ఓకే ఓకే
ఇంక అందుకని వీళ్ళ అమ్మ వీళ్ళ అమ్మగారు సింగిల్‌గా ఉంటారు కాబట్టి, సో, ఇంకెన్ని రోజులు తె తెచ్చి పెట్టేసావు కదా! చేద్దాం చేద్దాం అంటున్నావు కదా! చేసేద్దాం అని చెప్పి అప్పటికప్పుడు అనుకుని వెళ్ళిపోయాం వెంటనే. ఇంక వెళ్ళిపోగానే అది బాగా సక్సెస్ అయిందనమాట.
సక్సెస్ అయింది బాగా.
హ్మ్.
మీరు అది అనుకునే చేశారా లేకపోతే అందులో మీ ఎక్స్ప్రెషన్ తెలియదు.
ఆ! మేమిద్దరం అనుకున్నాం. ఆవిడకి తెలీదు యాక్చువల్‌గా. ఆ!
తర్వాత ఏమన్నారు తర్వాత బయట వీడియో ఆపిన తర్వాత?
ఆ! ఆపిన తర్వాత కాదు. ముందే చెప్పేసారు. రివీల్ చేసేసాము. చెప్తే ఇలాగా నాకు నిజంగా అలా జుట్టు గాని కటింగ్ చేయించుకుంటే జుట్టు పీకేద్దునని ఆవిడ పీకారు. పీకిన తర్వాత అది ఇలా ఊడొచ్చేసిందనమాట.
ఓకే,
సో, అప్పుడు ఇంకా తెలిసిపోయింది విగ్ అని.
ఇప్పుడు బయటికి వెళ్ళినప్పుడు వెడ్డింగ్లుగా వెళ్తుంటారు కదా, గుర్తుపడుతుంటారు జనం, అప్పుడు ఎట్లా ఫీల్ అవుతుంటారు?
హ్మ్. ఆ! పడతారు.
ఫీల్ అవుతారు సెల్ఫీ దిగి ఆహ్, అంటే మాకు తెలీదు బ్రో మీరని చెప్పేసి అని చెప్పేసి చాలామంది అనుకుంటారు రిలేటివ్స్.
ఆహా, నార్మల్ వీడియోగ్రాఫర్లు అంటే ఇట్లా వెడ్డింగ్ షూట్లు కట్టి ఒక ప్రైజ్ అంటారు.
హ్మ్.
నువ్వు సెలబ్రిటీ కదా మరి, నువ్వు ఎక్కువ రేట్ ఇస్తున్నావు.
అహా! అలా ఏమి ఉండదు. ఇంకా నేనే ఎక్కువ బాగా తక్కువకి చే చేసేస్తాను. నాకు ఇన్‌స్టాలో ఎవరైనా మెసేజ్ పెడితే వాళ్ళకి చాలా తక్కువగా చేసేస్తాను. ఫస్టే స్టార్టింగ్ తక్కువ చెప్పేస్తాను.
ఓకే
సో, వాళ్ళు ఇంక ఓకే అనుకుంటే ఇంక చేసేస్తాను. అంతే.
ఓకే ఓకే ఇప్పుడు ఇంకా ఇందులో నీకు ఇంకా ఎవరున్నారు ఫ్రెండ్స్ ఇంకా యూట్యూబ్ దాంట్లో?
హ్మ్. ఆ! యూట్యూబ్‌లో అంటే అదే మన రవివర్మ గారు తెలుసు.
Ravi Varma, prankster Ravi Varma.
ఆ!
Okay,
ఆయన కూడా నాకు రీసెంట్‌గానే పరిచయం అయ్యారు.
ఎట్లా మీ ఇద్దరికి ఎట్లా పరిచయం?
అంటే ఆహ్, జస్ట్ నార్మల్‌గా యూట్యూబ్‌లో చూసి ఇంకా మెసేజ్ చేయడం ఇన్‌స్టా అట్లా ఇంకా అప్పటి నుండి ఆ నంబర్ సేవ్ చేసుకొని స్టేటస్‌లే వస్తుంటే ఇంకా
వెన్న ప్రాంక్ చేద్దాం ఏమన్నా, తను ఏమన్నా పర్లేదు
ఆ! చేద్దాం ప్రాబ్లమ్ ఏం లేదు.
చేయండి ఒకసారి చేద్దాం.
Hello.
Hello.
Hello bro.
Hello.
Hello. ఆ! బ్రో బిజీ ఉన్నారా?
పర్లేదు.
ఆ! అంటే ఇంటర్వ్యూ అయిపోయింది బ్రో. ఇంటికెళ్ళిపోతున్నాం. అంటే యాక్చువల్‌గా ట్రైన్ క్యాన్సిల్ అయిందన్నాను కదా!
Okay okay.
ఆ! బైక్ మీద వచ్చాము. మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాము. అయిపోతుంటే దారిలో చిన్న యాక్సిడెంట్ అయింది బ్రో.
అదేంటి?
ఆ! అంటే సడెన్ బైక్ కదా! త్రిబుల్స్ వచ్చాము. ప్లస్ ఆ లారీ డ్రైవర్ అది డైవర్షన్స్ అవి మారుస్తున్నారు రోడ్ మీద.
ఎక్కడ?
ఇక్కడే రా రాజమండ్రి అదే మన రాజమండ్రి దాటిన తర్వాత బ్రిడ్జ్ అది ఉంటది కదా!
రేపు ఆపరేట్.
ఆ! అయితే కొంచెం నాది ఫోన్‌పే అది ఆహ్, లిమిట్ అది అయిపోయింది బ్రో. కొంచెం అమౌంట్ అది ఏమన్నా సెండ్ చేయగలరా?
ఓకే, ఏది ఇదే ఉందా నంబరు, వేరేది ఉందా?
ఇ ఇదే బ్రో. ఇదే బ్రో. అంటే ఓ టెన్ కే కావాలి బ్రో.
అవునా, అదే ఓకే. మీకు ఏమన్నా అయిందా అంటే ఏమన్నా తగిలినాయా, దెబ్బలు ఏమన్నా లైటా?
అదే అంటే కొంచెం ఆ! కొం కొంచెం లైట్ లైట్‌గా బ్రో. అందుకే అది ఒకసారి చూపించుకుందాం అని చెప్పేసి. హలో.
బేబీని తీసుకురాలే కదా.
ఆ! ఆ!
హలో హలో రవివర్మ గారు, రవివర్మ గారు,
లేదు.
హలో.
నేను వెంకీ అండి, iDream media నుంచి.
సరే, okay okay okay. Hi hi.
యాక్చువల్గా మీ దగ్గరికి వద్దామన్నా యాక్చువల్గా, ఇంకా మన వాళ్ళు ఇంటర్వ్యూలు ఇస్తున్నారు, ఇంకా అవుట్డోర్ అని ఇటు వచ్చాము.
Okay.
సరదా మీరు ఎట్లా రియాక్ట్ అవుతారు ఏంటో అనుకున్నాం, కానీ మీరు బాగా రియాక్ట్ అయ్యారు మన వాళ్ళకి.
మం మంచి మనసు.
అరే రే అమౌంట్ అదే నేను చేద్దామని మాట్లాడుతున్నా యాక్చువల్లీ.
<laughs> మనసున్న మహారాజు.
అదే అదే పాపం వీళ్ళు బాగా చెప్తున్నారు మాకు, బాగా మాట్లాడుతుంటారు, అస్తమాను రెస్పాండ్ అవుతుంటారు అంటున్నారు.
మేము అంటే కలిసే చేస్తుంటాం.
ఇప్పుడు అమౌంట్ అనగానే అడిగే అడగగానే అమౌంట్ టెన్ థౌసండ్ అనగానే అది ఓకే కానీ ఎట్లా అయింది, కాళ్ళు దెబ్బలు తగిలే అన్నారు చూసారా. నిజంగా హ్యాట్స్ ఆఫ్, మీరు అసలు బాగా రెస్పాండ్ అయ్యారు.
Thank you thank you. Amount no problem, మనం చేయొచ్చు అమౌంట్. బట్ నేను అదే యాక్సిడెంట్ అనేది నాకు షాక్ అయిపోయినా, ఇదేంటి సడన్ గా పాపం అని.
అదే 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 thank you thank you అండి.
Okay okay.
ఆ! ఆ!
మన iDream తరఫున రవివర్మకి happy birthday, happy birthday bro. నువ్వు ఇట్లానే ఇట్లానే మంచిగా ఉండాలి, నువ్వు అందరికీ బాగా సపోర్ట్ చేస్తూ హెల్ప్ చేస్తూ. వన్స్ అగైన్ సారీ, ఇది జస్ట్ ప్రాంక్ చేస్తాం అంతే, నేనేదో ఇబ్బంది పెడదామని కాదు, బట్ బాగా రెస్పాండ్ అయ్యో, చాలా చాలా thank you bro.
ఓకే, వాడు బాగా రెస్పాండ్ అయ్యాడు.
అవును.
ఇట్లా ఒకవేళ రెస్పాండ్ అవ్వకపోతే ఏంటి పర్సన్?
అంటే బర్త్‌డే రోజు కూడా రెస్పాండ్ అయ్యారు చూడండి. బిజీ
రెస్పాండ్ అయ్యాడు, గ్రేట్.
అదే.
డే రోజు కూడా.
అదే. అదే.
<chuckles>
అంటే అవుతారు నాకు తెలుసు ఆయన. <chuckles> యాక్చువల్‌గా ఆయన మంచిగానే మాట్లాడతారు ప్రతిదానికి. అంటే సపోర్ట్ చేద్దాం బ్రో.
కాల్ చేస్తే కాదు కాదు కాల్ చేయగానే ఏదో బర్త్డే విష్ చేయడానికి అనుకుని ఉంటాడు.
హ్మ్.
ఆ!
అవును.
అవును.
అంటే న మాకు తెలీదు యాక్చువల్‌గా ఈరోజు మీ స్టేటస్ అయి చూడలేదు కదా!
బర్త్‌డే అని.
సో, మాకు తెలీదు.
ఇంత స్లిమ్గా ఉన్నారు జనాలు చాలామంది మిమ్మల్ని వెయిట్ లాస్ వీడియోలు చేయండి, వెయిట్ లాస్ వీడియోలు చేయండి అంటున్నారు, ఎందుకని అట్లా?
ఆ! అంటే నన్ను.
అది అంటే మా ప్రీవియస్ వీడియోస్‌లో అలా చూసుంటారు. మమ్మల్ని బాగా అసల కనిపెట్టలేరనమాట మనుషులు. అలా ఉంటారు.
ఓకే ఓకే, మాకంటే మీరే సన్నగున్నారు. నెక్స్ట్ ఫ్యూచర్ ఇంకేంటి, సినిమాల ఆఫర్లు ఏమైనా వస్తున్నాయా?
ఫ్యూచర్ అంటే అంటే షార్ట్ ఫిల్మ్స్ అవి అడుగుతూ ఉంటారు. బట్ నే నేను ఎక్కువ సోషల్ మీడియాలో ఉండను బ్రో. నాకు వర్క్ అది చూసుకొని వీడియో అప్‌లోడ్ చేయడం ఇంకా అంతవరకే నేను కట్ చేసేస్తాను.
ఓకే
తినేంటంటే ఒకవేళ ప్రమోషన్స్ ఎవరన్నా మెసేజ్ పెట్టినప్పుడు తిను చూసుకుంటారు కాబట్టి.
ఓకే,
సో, అలాంటి టైంలో ఎవరన్నా షార్ట్ ఫిల్మ్స్‌కి ఆటిలకి పెడితే మాకు కొంచెం టైం లేదని చెప్పడం, తర్వాత చేయడం అని చెప్పడం ఆహ్, చెప్తాం.
ఇన్కమ్ ఎంత వస్తుంది మీకు రెవెన్యూ?
యూట్యూబ్ నుండి అంటారు. యూట్యూబ్ నుండి వచ్చే రెవెన్యూ అయితే అసలు సరిపోదు నన్ను అడిగితే. అంటే
ఓకే ఓకే పర్లేదు చెప్పండి ఎంత వస్తుంది, సరిపోదు
అంటే మాకు టూ మంత్స్‌కి ఒక ఫోర్టీన్ కే, ఫిఫ్టీన్ కే వస్తదండి. టూ మంత్స్‌కి.
తక్కువ వస్తుంది.
ఆ!
కానీ
చాలా తక్కువ.
అంతే చాలా తక్కువ.
వీడియోలు మంచి వైరల్గా వెళ్తున్నాయి, మేము అంత తక్కువ రావడం.
వైరల్‌గా వెళ్తున్నాయి.
తెలీదు బ్రో అది.
కాకపోతే మేము ఎక్కువ చేయట్లేదండి వీడియో.
అంటే కంటిన్యూగా అదే చేస్తూ ఉంటే అవ్వచ్చేమో.
షార్ట్లు వెళ్తున్నాయి, వీడియోలు తక్కువ అవుతున్నాయి, ఎందుకని అట్లా?
ఆ! షార్ట్స్ కూడా ఈ ఈ మధ్య అంటే ఇంతకుముందు వెళ్ళాయి. బట్ మేము పెట్టేవాళ్ళం కాదు ఎక్కువ. వేరే ఛానెల్స్ వాళ్ళు పెట్టేవారు.
ఓకే,
ఇప్పుడు మేము పెడుతున్నాం అనమాట.
ఫ్యూచర్లో ఎవరితోనో కలిసి ఇట్లా చేసేది ఏమైనా ఉందా ఫ్యూచర్లో?
ఆ! ఏమనుకోవట్లేదు. ప్రస్తుతానికి ప్రెజెంట్ మేము ఉన్నదంటే అలా హ్యాపీగా ఉంటాం.
మన రవి నెక్స్ట్ టైం నిజంగా కాల్ చేసినా కానీ ప్రాంక్ చేస్తున్నావు కదా, ఏ ప్రాంక్ చేస్తున్నావు కదా, మనోడే పెద్ద ప్రాంక్ స్టార్ మనోడే అట్లాంటిది
<laughs> అలాగే. ఆ! ఆ! అంటే నేను ఆహ్, నేను ఈ మధ్యన పరిచయం అయ్యాను కదా! సో, నా మీద ప్రాంక్ చేస్తారని అనుకోని ఉంటా ఆయన.
అనుకున్నాను.
ఆ!
కొట్టేసాం.
<chuckles> ఆ!
ఇంకే ఇంకా ఫ్యూచర్లో ఇప్పుడు I dream మన I dream media కదా, I dream నా కోరిక, మీ కోరిక ఏంటి?
అంటే, అంటే మంచి ఇల్లు.
ఓకే,
ఇల్లు ఒకటి బాగా మంచిగా కట్టుకుంటే సరిపోతది. ఆహ్, ఎప్పుడో చిన్న చిన్న అప్పులు అవి ఉన్నాయి.
చిన్న చిన్న అప్పులు కామన్, అప్పులు లేకపోతే ఎట్లా, అప్పులు ఆస్తి మనకి.
ఆ! ఆ! అంతే. ఆ!
అంతే. అంతే. అవుంటేనే కొంచెం మనం స్ట్రెయిట్‌గా వెళ్ళగలుగుతాం.
<chuckles>
మీదండి నెక్స్ట్ కావ్య గారు?
అంతే అండి. ఓన్ హౌస్ ఉంటే సరిపోతుంది.
సేమ్.
ఇంక అంతకన్నా ఏం కావాలి.
మిమ్మల్ని చూస్తుంటే నాకు కార్తీక దీపం శౌర్య గుర్తొస్తుంది నాకు బాగా, తనలాగే అనిపిస్తున్నారు మీరు.
<laughs>
ఎవరైనా అన్నారా మిమ్మల్ని?
ఆ! అంటూ ఉంటారు కొంతమంది.
కొంతమంది అలా అంటారు. కొంతమంది ఊహ అంట ఆ టైప్.
ఊహా ఊహా,
<clears throat>
<chuckles>
కాకపోతే ఎక్కువ శౌర్యలాగా అనిపిస్తుంది ఎక్కువ.
ఆ! అంటే కళ్ళు
నాకు టెన్ ఇయర్స్ బర్త్‌డే సో, అప్పుడు దిగిన ఫోటో ఉండేది. అది సేమ్ శౌర్య లాగే ఉంది.
సేమ్ అలాగా.
సేమ్ సార్.
హ్మ్.
ఏమన్నా మీకు ఏమన్నా ఆఫర్లు వస్తున్నాయా? సేమ్ అట్లా ఉన్నారుగా.
ఆ! అంటే నాకంత ఇంట్రెస్ట్ ఉండదండి. <chuckles> ఆ!
ఓకే, ఓన్లీ నానితోటే మన స్మైలింగ్ స్టార్తో చేయాలి అంతే, ఇంక వేరే ఏమొద్దు.
అంటే బాబున్నాడు కదా! ఆ! అంతే. అంతే. <chuckles> ఆ!
ఇంకా ఎవరు ఫేవరెట్ హీరో ఎవరు మీకు?
ఇంకేం వద్దు. <chuckles>
ప్రభాస్.
అంటే మొగల్తూరానా, భీమవరం అనా?
అలా అని కాదు. నాకు ఎప్పటి నుండో కూడా ప్రభాస్.
మొన్న వచ్చినప్పుడు కలిసావా?
అహా! లేదు. భీమవరం అహా! మొగల్తూరు ఎళ్ళినప్పుడు అప్పుడు ఆ ఫ్లోటింగ్‌లో మనం <chuckles> ఆ!
మొన్న మొగల్తూరు వచ్చినప్పుడు వెళ్ళావా? వెళ్ళలేదు అసలు?
లేదు వెళ్ళలేదు.
వెళ్ళలేదు.
నేను ఎక్కువగా అంటే ఇష్టమంటే ఇష్టం అంతే.
ఇంకా నెక్స్ట్ ఏంటి బ్రో, ఇంకా ఫ్యూచర్లో ఇంకేం చేద్దాం? ఇంకా అయిపోయింది. ఈ మంచి ఫోటోగ్రాఫర్, మంచి వీడియో షాప్ పెట్టుకున్నారు, మంచిగా టిక్ టాక్ ఇవి చేస్తున్నారు, యూట్యూబ్లో బాగా చేస్తున్నారు. ఇంకా ఏమైనా సినిమాలు వస్తే వెళ్తారా, ఓన్లీ షార్ట్ ఫిల్మ్ దగ్గర ఆగిపోతారా?
అంటే అది ఇంకా చెప్పలేం బ్రో. ఆ టైమింగ్‌ని బట్టి. అంటే మాకైతే ఉన్న దాంట్లో ప్రెజెంట్ ప్రస్తుతానికి సరే ఇలా ఉందాము. మళ్ళీ ఎందుకు మరి దే ఒకవేళ దీన్ని కాదని దాంట్లోకి అడుగుపెట్టిన దాంట్లో సక్సెస్ అవుతామని లేదు తెలి తెలీదు కదా! సో, దేంట్లో ఒక దాంట్లో ఇంకా అలా.
ఓకే. ఇప్పుడు యాక్చువల్గా ఇంటర్వ్యూ అంటే మీ బాబుని కూడా తీసుకొస్తారేమో అనుకున్నాం. మీరు ఎంత వీడియో చేసినా లాస్ట్లో తన తన స్మైల్ బాగా నచ్చింది జనాలకి అసలు.
అవును.
అంటే తీసుకొద్దాం ట్రైనయితే కంపల్సరీ. బట్ ట్రైన్ క్యాన్సిల్ అయిందని చెప్పి మేము టైమింగ్ పెంచుతున్నాడు ట్రైను. సర్లే ఇంకా పెంచుతున్నాడు కదా! ఒకవేళ లేట్‌గా వచ్చినా ఎక్ ఎక్కేద్దాం అనే టైంలో ఉన్నాం. మళ్ళీ మార్నింగ్ చెక్ చేస్తే క్యాన్సిల్ అని తెలిసింది.
ఓకే.
సో, సర్లే బైక్ మీద వెళ్ళిపోదాం.
అందులోనూ క్లైమేట్ కూడా కొంచెం చేంజ్ అయింది కదండీ! బాబుకి తేడా చేస్తదని చెప్పేసి.
బాబుని అసలు ఎలా ఈ వీడియోలో ఎట్లా ఇన్వాల్వ్ చేస్తున్నారు మీరు అసలు?
అట్లా అని ఉండదు. జస్ట్ వా ఫాదర్స్ డేకి గాని, మదర్స్ డేకి ఇంతకుముందు కూడా వాడికి వాడి క్యూట్‌నెస్ అది మనం అప్‌లోడ్ చేసినప్పుడు చాలా మందికి నచ్చేది.
చాలా ఉన్నాయి.
సో, ఇంకా అందుకని చెప్పేసి అప్పటి నుండి కూడా <chuckles> అన్నారు.
స్మైలింగ్ స్టార్ మర్చిపోయారు అందరూ, జూనియర్ smily star గుర్తొస్తున్నారు అందరికి.
అందుకని చెప్పేసి అప్పట్లో అంటే అలా అని కాదు. వాడికి వాళ్ళ అమ్మ పో వాళ్ళ అమ్మ పోలికలొచ్చినాయి కాబట్టి ఆహ్, కొంచెం ఒళ్ళది తగ్గాడు.
పోలికలు అమ్మవి హుషారు మీది, స్మైల్ మీది.
<chuckles> అంతే. కొంచెం తగ్గాడు ఒళ్ళది. <smacks lips> ఒల్లిగా ఉన్నప్పుడు అందరూ కూడా చా నచ్చి ఆహ్, ఇప్పుడెందుకు తీసుకురావట్లేదంటే తగ్గిపోతున్నాడు కదా! వీడియోస్ ఎందుకు అది ఇది బాగా పాడైపోయాడు అది ఇది అంటున్నారని చెప్పి తగ్గిచ్చా.
అంటే అది మేమనుకున్నది కాదు. ఇంట్లో వాళ్ళందరూ అలా మాట్లాడుతున్నారు.
అనుకుంటున్నారు.
ఎన్ని ఇయర్స్ బాబు?
టూ ఇయర్స్ అదే ఇప్పుడు నెక్స్ట్ త్రీ ఆహ్, టూ కంప్లీట్ కంప్లీట్ అవుద్ది ఆగస్ట్.
ఆగస్ట్.
హ్మ్.
బాగా హుషారు కదా బాబు.
హ్మ్. బాగా యాక్టివ్‌గా ఉంటాడు. ఎప్పుడు కూడా నీరసంగా అలా ఉందా అని ఏమి ఉండదు.
ఇంకా once again thank you so much అండి.
ఆ!
Stylish star, smiling star Nani Nani and Kavya గారు అడగగానే వచ్చి ఇంటర్వ్యూ ఇచ్చినందుకు. దట్ ఈ క్లైమేట్లో, ఇంత క్లైమేట్ ఇలా చల్లగా ఉంది, దట్ వర్షం పడుతుంది కదా, ఈ క్లైమేట్లో మాకు చాలా దూరం నుంచి వచ్చారు.
అవును.
Once again thank you so much.
Okay. Thanks.
ఇది మన smily star Nani అండ్ కావ్యతో ఇంట్రెస్టింగ్ విషయాలు చాలా తెలుసుకున్నాం అని అనుకుంటున్నాం. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు చూడడానికి చూస్తున్నానండి. Keep watching.